ఏం ఎక్స్ప్లోర్ చేయబోతున్నానో తెలుసా? మా ఊళ్ళో ఉన్న రాముని గుండాల గురించి ఎక్స్ప్లోర్ చేయబోతున్నాను. ఇప్పుడు అక్కడికే వచ్చాను. ఇప్పుడు వాటర్ పడ్డ వాటర్ పడనప్పుడు వచ్చాను. ఇప్పుడు వాటర్ పడుతున్నాయి. ఎట్లా ఉందో చూపిస్తా మీకు, చూడండి ఫ్రెండ్స్. అక్కడ నుంచి రాముని గుండాలు స్టార్ట్ అవుతుంది. అక్కడ నుంచి ఇవన్నీ ఇది గుండమే అన్నట్టు. ఇది రాముని గుండమే. ఇది ఒక్కటోటి చూడండి. పైనుంచి వాటర్ ఫ్లో అవుతూ వస్తుంది ఫ్రెండ్స్. చూడండి, ఇయో బండనే మెట్లలాగా చేశారు ఇక్కడ. చూడండి ఆ గుడి చూడండి ఫ్రెండ్స్, కొండకి ఇట్లా ఎలా చేశారో మొత్తం. ఇవే మన రాముని గుండాలు. దేవుడు ఉన్నాడు ఇక్కడ. నాగదేవతలది శిల్పాలు చెక్కారు అక్కడ.
ఒకటే కొబ్బరికాయ, మళ్ళీ ఒక్క కొబ్బరికాయ లేదు.
చూడండి కొండ, కొండ ఎలా ఉందో చూడండి మొత్తం.
ఇది సంవత్సరం దండి సంతోషంగా ఉన్నది.
ఈ పైన మొత్తం కొండ ఫ్రెండ్స్. పైనుంచి వాటర్ ఫ్లో అవుతున్నాయి
ఇది మనకు వార్తలలో కూడా వచ్చింది. ఎండ
ఫ్రెండ్స్. ఇది ఒకటి రామన్ గుండము. ఇది లోతు ఉంటుంది, అది లోతు ఉంటుంది అంటారు. మరి అందులో ఎవరు దిగలేదు అనుకుంటా ఇప్పటి వరకు.
దిగలేదు,
దిగలేదా? లోతు ఉంటుందా?
బాగా లోతుంటుంది.
లోతు ఉంటే అటే బండల లోపలికి పోతుంది కావచ్చు, కొండ లోపలికి. ఇగో చూడండి, పైనుంచి అయితే వాటర్ ఫ్లో అవుతుంది. పైకి కూడా చూపిస్తా, పైన కూడా.
వచ్చేసాను. యూట్యూబ్లో పెట్టులా ఇన్స్టాగ్రామ్
ఏమైనా తెలుసా గుండా? యూట్యూబే.
ఎక్కడ పని చేస్తాను.
చూడండి ఫ్రెండ్స్, ఇది ఒక గుండము. అలా అందులో ఫ్లో అవుతున్నాయి కదా, లోపలికి ఉంటుంది వాటర్. ఇప్పుడైతే నేను దిగలేను. చూడండి ఇలా పైకి వెళ్ళి చూపిస్తా మీకు, ఇంకా చాలా బాగుంటుంది. చాలా అద్భుతంగా ఉంది కదా ఫ్రెండ్స్. మొత్తం చుట్టూరా కొండలే, మధ్యలో వాటర్ ఫ్లో, చాలా బాగుంటుంది. చాలా మంది వస్తారు. ఇప్పుడైతే తక్కువ మంది వచ్చారు. ఇప్పుడే నిన్ననే వర్షం కొట్టింది కదా మొన్న, అందుకే చాలా తక్కువ మంది వచ్చారు. ఎక్కువ ఎవరు లేరు, ఇద్దరే ఉన్నారు. చూడండి ఇలా మెట్లుంటాయి. ఈ కొండ మీదకి మెట్లు అయితే వేశారు. పైకి ఎక్కుదాం. పైనుంచి అయితే చాలా సూపర్గా ఉంటుంది లొకేషన్ అయితే. ఇది మొత్తం కొండనే ఫ్రెండ్స్. అక్కడ చూసారా మొత్తం గృహలాగా ఉంది. ఆ గృహలలో గుడి ఉన్నట్టుంది. ఇక పైన కూడా హోల్స్ ఉన్నాయి. ఎంత పెద్ద కొండ చూసారా. పైన మొత్తం శిల్పాలు ఎక్కినట్టున్నాయి అవి అయితే. మెట్లు అయితే ఒక రెండు వందల మెట్ల దాకా ఉన్నట్టున్నాయి. మొసత్తంది చూడండి ఎంత పైకి వచ్చినాం ఇప్పటిదిప్పుడే. పైన ఒక గుడి ఉన్నది. టాప్లోకి వచ్చినాం. పైన ఒక గుడి ఉంటుంది, అది కూడా చూపిస్తా. ఇంకా ఎక్కాలి పైకి. అబ్బా చూడండి మొస బాగా వస్తుంది మెట్లు. చూసారు కదా ఎన్ని చెట్లు ఉన్నాయి, మొత్తం కొండనే.
ఈ దేవుని దగ్గర బండ మీద బండ పేర్చారు. అలా పేర్చి కోరికలు కోరుకుంటే తీరుతాయని వాళ్ళ నమ్మకం. చూడండి ఎన్ని బండలు ఎట్లా పేర్చారు. మీరు కూడా ఎప్పుడన్నా రండి గోదావరిఖనిలోని రాముని గుండాలు, పెద్దపల్లి జిల్లా. అయితే కిందికి దిగుతున్నాను. చూసారా కొండలు? ఇటు మొత్తం కొండలే ఫ్రెండ్స్, టోటల్ అడవిలా ఉంటుంది. పెద్ద కొండ, అక్కడ నుంచి ఇక్కడ ఒక ఒక నాలుగైదు కిలోమీటర్లు ఉంటుంది మొత్తం కొండ. ఎక్కి దిగే వరకు చాలా అలసిపోతాం మనం. పిక్నిక్ అయితే రావచ్చు, కానీ నడిచే వాళ్ళే రావాలి. కాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళు అస్సలు రారాదు. ఇంకా చూడండి ఎంత బాగుంది లొకేషన్. జై శ్రీరామ్. ఇది లొకేషన్ అన్నట్టు. అక్కడ చెరువు ఉంది, మనకి ఎంట్రీలో కూడా ఒక చెరువు ఉంటుంది. వాటర్ ఇట్లా అని ఫ్లో అవుతున్నాయి చూడండి. ఆ కొండల మధ్య నుంచి వాటరు, మధ్యలో సందులు ఉన్నాయి కదా, అందులో నుంచి ఫ్లో అవ్వుకుంటూ ఫ్లో అవ్వుకుంటూ ఇక్కడ రాముని గుండాలకు వస్తుంది. ఇంకా ముందుకెళ్ళి చూపిస్తా మీకు, బాగుంటుంది సీనరీ. చూడండి ఇదైతే కొండ ఎలా ఉందో చూసారా? కొండ చూసారా ఇది ఎలా ఉందో? పైకి పాక్కుంటూ ఎక్కాలి కొండ, జారిపోతే అంతే సంగతులు. మొత్తం మెట్లు ఎక్కే వరకు మొత్తం చెమటలు కారుతున్నాయి చూడండి. ఇదిగో చూడండి వాటర్ ఈ సందులలో నుంచి ఎట్లా అని ఎట్లా అని వస్తున్నాయి. ఇదిగో చూడండి వాటర్ ఫ్లో ఇట్లా అని వస్తున్నాయి. చిన్న దారలాగా కొండ చీల్చిపోయి వాటర్ ఫ్లోకి ఇలా అక్కడ దాకా వెళ్తుంది. చెమటలు బాగా పడ్డాయి. మొహం కడుక్కుంటా చూడండి ఈ వాటర్లో కొంచెం వచ్చినందుకని ఇక్కడ చల్లుకోవాలి.
జై శ్రీరామ్. ఇక మొత్తం ఇది అంతా అడవిలా ఉంటుంది ఫ్రెండ్స్. ఇక అటు వెళ్ళక్కర్లేదు, ఎవరు లేరు ఇటు. మళ్ళా ఏదన్నా జంతువులు కూడా ఉంటే కరిచే ప్రమాదం ఉంది. మనం ఇక బ్యాక్ సైడ్ వెళ్దాం. మళ్ళీ మనం వచ్చిన దారి దగ్గరికే వెళ్తా. చూడండి ఎలా ఉందో కొండలు. చాలామంది వచ్చారు అంతకుముందు పిక్నిక్ వచ్చినప్పుడు. ఈ బండల మీద కూర్చొని తినేవారు. వాటర్ స్నానం చేసి గుండాల దగ్గర దేవుణ్ణి దర్శించుకొని మొత్తానికి అయితే చూపించేశాను. ఎన్నో రోజుల నుంచి చూపిద్దాం చూపిద్దామని అనుకున్నా. మొన్న వచ్చి షార్ట్ చేశాను కానీ చూపించలేకపోయినాను. అప్పుడు తొందర ఉండే కొంచెం. నా పని చేస్తే, నేను పని చేసేది కూలి పని అయినా అది చేసేటప్పుడు ఎట్లా మోస్తుందో ఈ కొండ ఎక్కుతా అంటే కూడా అలానే వస్తుంది. జై శ్రీరామ్, జై శ్రీరామ్. నేను ఒక్కొన్నే ఉన్నాను ఇక్కడ. ఇలానైతే వెళ్ళి చూద్దాం గుండాల దగ్గరికి. దిగొస్తావో దిగరాదో. ఇలా మంచి సీనరీగా చూపెట్టచ్చు మీకు. ఇది ఒక గుండం చూడండి, కొండలు. ఇదంతా మొత్తం కొండనే. చూడండి ఫ్రెండ్స్, మధ్యలో గుడి, మొత్తం కొండ ఇదంతా. ఓకే, అటు దిగచ్చేలా లేదు, లేదు ఇట్లా వెళ్దాం, ఇటు ఉంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. ఓకే ఫ్రెండ్స్, మీకు వీలైతే పెద్దపల్లి జిల్లా గోదావరిఖని గ్రామం, సిటీ గ్రామం కాదు, గోదావరిఖని రాముని గుండాలు అంటే ఎవరికైనా తెలుస్తుంది. రాముని గుండాలు రామగుండం దగ్గర ఉంటాయి. Okay friends, okay bye friends.